దేవుని పరిశుద్ధ నామమున మహిమ కలుగును గాక. సహోదరి సాక్ష్యం ఇస్తుందండి. వాళ్ళ యొక్క అక్కగారి యొక్క కుమారుడు పోయిన నెల నుంచి, పోయిన మంత్ నుంచి అపెండిక్స్తో బాధపడుతున్నాడంట. మరి డాక్టర్లు కూడా స్కానింగ్ తీసినప్పుడు వాళ్ళకు కూడా ఏం అర్థం కాక మరి వారు చేసినటువంటి మరి టెన్షన్ పడ్డారంట. హాస్పిటల్లో ఉన్నప్పుడు సహోదరి వాళ్ళ అక్కగారు అందరూ కూడా మరి బాబు విషయంలో ఎంతో టెన్షన్ పడుతున్నప్పుడు మరి విశ్వాసం కలిగి ప్రార్థించినప్పుడు మరి అదే హాస్పిటల్కి మరలా వెళ్ళినప్పుడు మరి డాక్టర్లు స్కానింగ్ తీస్తున్నప్పుడు ఏం లేదని చెప్పారు. తర్వాత మరలా కూడా మరి ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి పెద్ద డాక్టర్ గారు కూడా వచ్చి కూడా పెద్ద పేగు విషయంలో కూడా ప్రాబ్లం ఉన్నప్పుడు వీళ్ళు చాలా టెన్షన్ పడ్డారంట. అయితే మరి దేవుని సన్నిధికి వచ్చి వారు విశ్వాసంతో ప్రార్థించినప్పుడు ఆశ్చర్యరీతిగా దేవుడు గొప్ప కార్యం జరిగించి తన సహోదరి యొక్క అక్క కుమారుడి విషయంలో గొప్ప కార్యం జరిగించాడు. కార్యము జరిగించిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా.